బిగ్ అలర్ట్ చూద్దాం. ఏపీ తమిళనాడు వైపు దిత్వా తుఫాన్ దూసుకొస్తుందని విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ తెలిపారు. దీని ప్రభావంతో ఏపీలోని 3 జిల్లాల్లో భారీగా వర్షాలు కురవనున్నాయన్నారు. కృష్ణపట్నం పోర్టుకు మూడో ప్రమాద హెచ్చరిక, మిగిలిన పోర్టులకు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశామని తెలిపారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలంటున్న జగన్నాథ్ కుమార్తో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
మరోమారు తుఫాను ఎఫెక్ట్ ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. దీని ప్రభావంతో కోస్తాంధ్రలోని అలాగే రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా విశాఖ వాతావరణ శాఖ అధికారులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు వాతావరణ శాఖ అధికారులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ తుఫాను ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ ప్రాంతాలు ఎక్కువగా ఉండే అవకాశం?
నిన్న శ్రీలంక తీర ప్రాంతానికి, నైరుతి బంగాళాఖాత ప్రాంతానికి ఆనుకుని ఉన్న ప్రాంతంలో దిత్వా తుఫాను ఈరోజు నైరుతి బంగాళాఖాతం శ్రీలంక తీరం దగ్గరలో కొనసాగుతుంది. ఇది చెన్నైకు 380 కిలోమీటర్ల దూరంలోను, పుదుచ్చేరికి 280 కిలోమీటర్ల దూరంలోనూ కొనసాగుతుంది. ఈ వ్యవస్థ రాబోయే కొన్ని రోజుల్లో, అంటే ఈరోజు రేపు ఉత్తర వాయువ్య దిశలో పయనించి నైరుతి బంగాళాఖాతం మీదుగానే పయనించిన తరువాత పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాలకు సమాంతరంగా ప్రయాణించి తీరానికి దగ్గరగా చేరుకునే అవకాశం ఉన్నది. ఈరోజు అర్ధరాత్రికి తమిళనాడు తీరంలో అత్యల్ప దూరం సముద్ర తీరం నుంచి తుఫాను కేంద్రానికి 60 కిలోమీటర్ల దూరం ఉండే అవకాశం ఉంది. రేపు ఉదయానికి 50 కిలోమీటర్ల దూరం, రేపు సాయంత్రానికి 25 కిలోమీటర్ల దూరంలో ఉండే అవకాశం ఉంది. అంటే సముద్ర తీర ప్రాంతానికి సమాంతరంగా పయనించి తుఫాను యొక్క ప్రభావాన్ని తీర ప్రాంత జిల్లాలపై చూపించే అవకాశం ఉంది. దీనివల్ల ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురు నుంచి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తాలో ఈరోజు పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, రేపు ఎల్లుండి అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. తదుపరి 3 రోజులు కొన్ని ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. 7వ రోజున 1-2 ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తాలో ఈరోజు 1-2 చోట్ల, రేపు పలు చోట్ల, ఎల్లుండి అత్యధిక ప్రాంతాలలో, తదుపరి కొన్ని ప్రాంతాలలో చివరి 3 రోజులు 1-2 ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో 5 రోజులు కూడా ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాలో 2వ రోజు నుంచి 4వ రోజు వరకు అటువంటి పరిస్థితి ఉంది. ఇక భారీ వర్షాలు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లోని 1-2 చోట్ల ఈరోజు 29వ తేదీన భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఆస్కారం ఉన్నందువల్ల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చాము. ఇక ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్యలోని 1-2 చోట్ల భారీ వర్షం పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇవ్వటం జరిగింది. రేపు అతి ముఖ్యంగా అత్యంత భారీ వర్షాలు 1-2 చోట్ల పడే సంభావ్యత ఉన్న జిల్లాలు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు. వీటితో పాటుగా భారీ నుంచి అతి భారీ కొన్ని ప్రాంతాలలో ఆ జిల్లాల్లో పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇవ్వటం జరిగింది, రెడ్ వార్నింగ్. తర్వాత ప్రకాశం, కడప, అన్నమయ్య జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ సంభావ్యత ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇవ్వటం జరిగింది. బాపట్ల, గుంటూరు, పల్నాడు, నంద్యాల, కర్నూలు, అనంతపూర్, సత్యసాయి జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షం పడే అవకాశం ఉన్నందువల్ల రేపు ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇవ్వటం జరిగింది. ఎల్లుండి అనగా 1వ తేదీన దక్షిణ కోస్తా జిల్లాలైన ప్రకాశం, నెల్లూరులో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ పడే అవకాశం ఉంది. ఇక పశ్చిమ గోదావరితో పాటుగా మిగిలిన దక్షిణ కోస్తా జిల్లాలు నంద్యాల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్యతో పాటుగా తిరుపతిలో 1-2 చోట్ల భారీ వర్షానికి అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చాము. నాలుగవ రోజు కూడా 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉంది.
మత్స్యకారులు ఏ ప్రాంతంలో నిషేధించారు, అలాగే ఏ ఏ ప్రాంతాలకి పోర్టులకు సంబంధించిన హెచ్చరికలు జారీ?
ఈరోజు దక్షిణ కోస్తా తీరాల వెంబడి తీరం ఆవల 50 నుంచి 60, గరిష్టంగా 70 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. తదుపరి అది 60 నుంచి 70, గరిష్టంగా 80 కిలోమీటర్ల వేగం వరకు చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు, రేపు, ఎల్లుండి దక్షిణ కోస్తా ఆంధ్ర తీరం వెంబడి, తీరం ఆవల దానికి అనుకుని ఉన్న సముద్ర ప్రాంతంలో మత్స్యకారుల వేటకు వెళ్ళవద్దని 3 రోజులకు ఆజ్ఞలు జారీ చేయడం జరిగింది. ఇక ఆంధ్ర కోస్తా తీరం వెంబడి ఉన్న దక్షిణ కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవైన కృష్ణపట్నంలో 3వ నంబర్ ప్రమాద హెచ్చరికను, మిగిలిన ఓడరేవులులో 2వ నంబర్ ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది. ఇక దక్షిణ కోస్తా మరియు రాయలసీమలోని 1-2 జిల్లాల్లో ఆకస్మిక వరదలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, కడప, నెల్లూరు. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాల్సిందిగా చెప్పడం జరిగింది.
చూసుకుంటే దిట్వా ప్రభావంతో కోస్తాంధ్రలో పాటు రాయలసీమలో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. దీని ప్రభావంతో తీరం వెంబడి గంటకు 60 నుంచి 65 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు చూసుకుంటే 30 తేదీ నాటికి కొన్ని ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ను కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 3 జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే కొన్ని ప్రాంతాల పోర్టులకు సంబంధించి 2వ నెంబర్ హెచ్చరికనైతే జారీ చేసినట్లుగా చెప్పిన పరిస్థితి ఉంది.
తుఫాను దిత్వా తుఫాను శ్రీలంక ప్రాంతం నుంచి నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక కోస్తా ప్రాంతాలలో కొనసాగుతుంది.
ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో చందు, Prime9 Visakha నుండి.
ఇది చెన్నైకి 3